హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఈ వీడియోలో ఫిష్ కటింగ్ ఎలా చేస్తారు అనేది కూడా మీకు వీడియోలో చూపించబోతున్నాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇక్కడ మా అవ్వ చూసారా ఏ విధంగా ఫాస్ట్గా కట్ చేస్తుందో. ఇప్పుడు కట్ చేస్తున్న చేపల పేరు వచ్చేసి మారులు. మారులు చూసారా ఏ విధంగా కట్ చేస్తుంది అన్నది. ఇవి మారులు కట్ చేసిన తర్వాత ఇవైతే సాంబార్కి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇవి ఉప్పు రాగిపిండి వేసి బాగా క్లీన్ చేసుకొని కడుక్కొని మనం సాంబార్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేస్తున్న చేప పేరు వచ్చేసి సముద్రం జలలో అంటారు. ఇంకా అనేక విధంగా కట్లెట్ కానీ కెట్లాక్ కానీ వేరే దువాన్ చేపలు ఇలాంటివన్నీ చాలా ఉంటాయి, చాలా రకాలు. కానీ మా అవ్వ తెచ్చేది మాత్రం ఇలా ఈ రెండు రకాలు తెస్తుంది అనమాట సముద్రం జలలు. దీన్ని కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా కట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ తోకలు అలాగే రెక్కలు కట్ చేసిన తర్వాత ముళ్ళలు కూడా ఉంటాయి. అవి కట్ చేశాక ఈ సముద్రం జలలో అయితే ముళ్ళ సెంటర్లో అయితే ముళ్ళలు అయితే ఉండవు. పీసెస్ అయితే కబాబ్కి అయితే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఫిషెస్ తిన్నప్పుడు ఏమేమి విటమిన్స్, మనకి న్యూట్రిషన్ ఎలా ఉంటుందనేది చూద్దాం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఇందులో, విటమిన్ డి ఉంటుంది. అలాగే మన హృదయ రోగ సమస్యలు ఏమైనా ఉంటే అందులోనూ మనము క్యూర్ చేసుకోవచ్చు. అలాగే స్ట్రోక్, బ్రెయిన్ ఫంక్షన్ బాగా చేయడానికి, మన మెంటల్ హెల్త్, కంటి చూపుకి, వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఈ ఫిషెస్ అనేది తింటారు. ఇందులో హెల్తీ న్యూట్రిషన్ కూడా ఉంటుంది. ఆ చేపలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి. మళ్ళీ కట్ చేసాం. మా మా అవ్వకైతే సిక్స్టీ ఇయర్స్ అయినా కూడా ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి ఇలా ఫిషెస్ సేల్స్ మా అమ్మడం. చూస్తున్నారు కదా, ఈ సిక్స్టీ ఇయర్స్ అయినా కూడా ఇంత వయసులో కూడా ఇంత కష్టపడి
మేము వద్దు అన్నా కూడా తను మాత్రం పట్టు వదలకుండా ప్రతి ఒక్క పని కష్టంతో అయితే చేస్తూ కష్ట
ఫిషెస్ అనేది ఎంత ఫాస్ట్గా కట్ చేస్తుందంటే మాకు కూడా రాదు అంతగా కట్ చేయడం. ఈ విధంగా చూసారా, క్లీన్ నీట్గా కూడా క్లీన్ క్లీన్గా అయితే కట్ చేస్తుంది. ప్రతి ఒక్కరు అయితే తీసుకునే పోతారు. ఒక్కోసారి అయితే ఎక్కువ మంది ఉంటారు. వీడియో అయితే తక్కువ మంది ఉన్నప్పుడే తీస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు అయితే తీయడానికి అయితే కుదరదు కాబట్టి. ఫిష్ కటింగ్ ఏ విధంగా చేస్తారనే దానికైతే వీడియో చేస్తున్నాను, చూసేద్దాం వచ్చేయండి.
కట్ చేసిన పీసెస్ అన్నిటినీ ఒక బకెట్లోకి వేసి, అంటే వైట్ బకెట్ చిన్నది పెట్టుకున్నాం, అందులోకి వేసి కవర్లోకి వేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇది ఇవాల్టి వీడియో. మేము చేసే ప్రతి ఒక్కరిని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you.